నంద్యాల నిరుపేద కుటుంబంలో జన్మించిన విజయకుమార్ ఒక ప్రైవేటు సంస్థలో ఉద్యోగం చేస్తూ యువత అన్ని రంగాలలో ముందుండాలని ఆలోచనతో నంద్యాల పట్టణాన్ని అభివృద్ధి చేయాలని లక్ష్యంతో ఎమ్మెల్యే అభ్యర్థికి నామినేషన్ వేశారు. విజయకుమార్ నామినేషన్ దాఖలు చేయడంతో విజయకుమార్ కి కిటికీ గుర్తు ఇవ్వడం జరిగింది. ఈ రోజు తనకు ప్రజలు మద్దతు తెలిపి ఓటు వేసి గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్లి నేను అభివృద్ధి చేస్తానంటూ నాకు ఓటేసి గెలిపించండి అంటూ ప్రచారం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నేను ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని, నేను గెలిచిన వెంటనే నంద్యాలను అభివృద్ధి చేస్తానని, నంద్యాలను ఒక సిటీగా రూపుదిద్దుతానని, నాలో లక్ష్యం ప్రజలకు సేవ చేయడమే, ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి పనిచేస్తానని తెలిపారు.
సార్ నా పేరు Vijay Kumar sir. Thirty six years ఏజ్లో నామినేషన్ చేశాను ఎమ్మెల్యే క్యాండిడేట్ నంద్యాల ఎలక్షన్. నాకు ఓటేయండి సార్ ప్లీజ్ సార్. పెద్దవాళ్ళ ఆశీర్వదించి కిటికీ గుర్తు సార్, సింబల్ కిటికీ గుర్తు సార్, సింబల్ కిటికీ గుర్తు ఓటేయండి sir.
గుర్తు గుర్తేం గుర్తుంది సార్? Vijay Kumara?
Vijay Kumar sir, serial number twenty సిక్స్లో వచ్చింది సార్. మాలాంటి యూత్కి ఒక అవకాశం ఇవ్వండి సార్.
ఏం చదివారు?
డిగ్రీ అయిపోయింది సార్ నాది. Please sir, sir please vote for window symbol sir. Please sir, sir కిటికీ గుర్తు మీ ఓటేయండి సార్ ప్లీజ్ సార్.
మంచి మంచి.
మా అలాంటి యూత్ని ఎంకరేజ్ చేయండి sir please sir.
మంచి మంచి.
Thank you sir. Sir please sir, కిటికీ గుర్తు ఓటేయండి సార్. సార్ కిటికీ గుర్తు ఓటేయండి సార్. Thank you sir. అమ్మ కేజీఎస్ విజయ్ కుమార్ ప్లీజ్ సార్, మా అలాంటి యూత్ని ఎంకరేజ్ చేయండి sir please sir. Thank you so much sir. Window symbol sir twenty సిక్స్లో ఉంటుంది sir. Sir sir thank you sir, thank you sir. మీ పెద్దల ఆశీర్వాదం కావాలి sir. Thank you sir, thank you sir, thank you thank you thank you so much sir. Window symbol sir, కిటికీ గుర్తు ఓటేయండి sir. Thank you so much sir. మా అలాంటి యూత్ని ఎంకరేజ్ చేయండి సార్. సార్ ప్లీజ్ సార్, కిటికీ గుర్తు ఓటేయండి sir. Thank you sir, please sir. Sir please vote for window symbol sir. కిటికీ గుర్తు ఇచ్చారు సార్, నా అలాంటి యూత్ని ఎంకరేజ్ చేయండి సార్ ప్లీజ్ సార్. ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినామా నంద్యాల మీ ఓటు నాకు వేసానమ్మా. కిటికీ గుర్తు ఇచ్చారమ్మా నాకు లోగో, కిటికీ గుర్తు ఓటు వేయనమ్మా దయచేసి. మీలాంటి పెద్దల ఆశీర్వాదం మాకు కావాలి. యవ్వనంలో వచ్చానమ్మా థర్టీ సిక్స్ ఇయర్స్లో. ఇలాంటి ఆశీర్వాదం ఉంటే మేము ప్రజలకు ఇంకా సేవ ఎక్కువ చేస్తామమ్మా. ప్రజల సేవ ధ్యేయంగా వచ్చామమ్మా. ప్లీజ్ అమ్మా, మీలాంటి సపోర్ట్ చేయండి పెద్దల ఆశీర్వాదం అమ్మా. కిటికీ గుర్తు ఓటేనమ్మా. Thank you so much. నమస్తే అండి నంద్యాల ప్రజలందరికీ నమస్కారము. నా పేరు కేఏజేఎస్ విజయ్ కుమార్ అండి. నా ఏజ్ వచ్చి థర్టీ సిక్స్ ఇయర్స్. యువత ఎలక్షన్స్లో రావాలి, దేశంలో మార్పు చెందాలనేసి ఉద్దేశంతో నాకు కొన్ని వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యాను. దానికి పెద్దల కూడా మంచి ఆలోచన ఇచ్చి నిలబడమని నాకు సహకారం ఇచ్చారు. అందరికీ ధన్యవాదాలు. నాకు ఎలక్షన్ వాళ్ళు కిటికీ గుర్తు ఇచ్చారు. దయచేసి మీ మీ అమూల్యమైన ఓటును కిటికీ గుర్తుకు వేసి వేయించి నన్ను గెలిపించని ప్రార్థన. మాలాంటి యువకులకు అవకాశం ఇస్తే మేము ఇంకా చాలా చాలా నేర్చుకుంటాం, ప్రజలకు కూడా చాలా సహ సహాయం చేస్తాము, సేవ చేస్తాము. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన ఎలక్షన్ వారికి, నంద్యాల ప్రజలకు కూడా నాకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్లీజ్ దయచేసి కిటికీ గుర్తుకు ఓటేయండి. ప్రజల ప్రజల యొక్క సేవను మేము చేయడానికి మాకు ఒక అవకాశం ఇవ్వండి. మాలాంటి యూత్ని ఇప్పుడు ఎంకరేజ్ చేస్తే భావి తరాలు కూడా బాగా ఎంకరేజ్మెంట్ అయిపోయి నన్ను చూసి ఇంకొకరు యూత్ ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవుతుంటారు. సో నాలాంటి వారికి కొద్దిగా ప్రమోట్ చేయండి. మీరు ఓటు వేసి, అమూల్యమైన ఓటు వేసి వేయించి మీ ఇంటి వాళ్ళతో కూడా నాకు సహకరించండి. దయచేసి కిటికీ గుర్తుకు ఓటేయండి.